Friends, welcome back to our channel. ఈ మధ్యకాలంలో యువతకు ఉద్యోగాల కోసం పరుగులు పెట్టడం మానేస్తున్నారు. తమ సొంత కాళ్లపై వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించాలని ప్లాన్ చేస్తున్నారు. ఇందుకు తగినట్లుగా బిజినెస్ ఐడియాతో ముందుకు వస్తూ ఉన్నారు. అయితే మీరు కూడా కొత్త వ్యాపార ఆలోచన కోసం చూస్తున్నట్లయితే, ఉద్యోగంతో సంతోషంగా లేకుంటే, లేదా దానితో పాటు కొంత అదనపు ఆదాయాన్ని పొందాలనుకునే వారికి అద్భుతమైన వ్యాపారం గురించి చెప్పబోతున్నాం. అలాంటి వ్యాపార ఆలోచనను అందించబోతున్నాం. దీని ద్వారా మీరు చాలా మందికి ఉద్యోగాలు ఇవ్వడంతో పాటు మంచి డబ్బు సంపాదించవచ్చు. ఇందులో మనం అద్భుతమైన ఓ సక్సెస్ బిజినెస్ గురించి తెలుసుకుందాం. అప్పుడు కుటీర పరిశ్రమగా ఉండేది. అంతేకాదు, ఈ బిజినెస్ హ్యాండ్ మేడ్ బిజినెస్గా ఉండేది. కానీ ఇప్పుడు ఇందులోకి మిషన్లు వచ్చేసాయి. ఈ పాపడ్ మేకింగ్ బిజినెస్ గురించి ముందుగా తెలుసుకుందాం. మీరు మీ ఇంటి నుంచి ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. అలాగే ఇందులో పెద్దగా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం నుంచి పెసో ప్రభుత్వం నుంచి కూడా సహాయాన్ని పొందుతారు. మీరు ఒక గ్రామంలో లేదా చిన్న పట్టణంలో నివసిస్తుంటే దీనికోసం తక్కువ స్థలం అవసరం. పాపడ్ మేకింగ్ బిజినెస్ ప్రారంభించడానికి కనీసం రెండు వందల యాభై నుంచి మూడు వందల చదరపు అడుగుల స్థలం కావాలి. దీనిలో మీరు పాపడ్ తయారీ యూనిట్ను ఏర్పాటు చేయొచ్చు. దీనికి రెండు నైపుణ్యం కలిగిన కార్మికులు, ముగ్గురు నైపుణ్యం లేని కార్మికులు, ఒక సూపర్వైజర్ అవసరం. ఈ వ్యాపారం ప్రారంభించిన వెంటనే మీ సంపాదన మొదలవుతుంది. మీరు తయారు చేసిన పాపడ్ నాణ్యతను కొనేవారు ఇష్టపడితే దాని తర్వాత డిమాండ్ కూడా పెరుగుతుంది. ఇందులో బంగాళదుంపలు, పప్పులు, బియ్యంతో మార్కెట్లో బాగా డిమాండ్ ఉన్న పాపడ్ను తయారు చేయొచ్చు. ఈ వ్యాపారంలో ముప్పై వేల కిలోల ఉత్పత్తి సామర్థ్యం గల యూనిట్ను సిద్ధం చేయడానికి ఆరు లక్షల వరకు పెట్టుబడి అవసరం. ఇందులో మీకు ప్రభుత్వం నుంచి నాలుగు లక్షల రుణం లభిస్తుంది. ఇందులో మీరు రెండు లక్షల రూపాయలు పెట్టుబడిగా పెట్టాలి. మూలధనం, వర్కింగ్ క్యాపిటల్ రెండు ఉంటాయి. రెండు యంత్రాలు, ప్యాకేజింగ్ యంత్ర పరికరాలు స్థిర మూలధనం నుంచి ఖర్చు చేయబడతాయి. మరోవైపు సిబ్బంది మూడు నెలల జీతం, మూడు నెలల ముడి సరుకు, యూటిలిటీ ఉత్పత్తులు వర్కింగ్ క్యాపిటల్లో ఖర్చు చేయబడతాయి. దీంతో పాటు అద్దె, కరెంటు, నీరు, టెలిఫోన్ బిల్లులు వంటి ఖర్చులు కూడా ఇందులో ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం అనేక కొత్త వ్యాపారాలు ప్రారంభించేందుకు చౌకగా రుణాలు అందిస్తోంది. ఈ వ్యాపారంలో కూడా మీరు చౌక ధరలకు రుణం పొందగలరు. National Small Industries Corporation N S I C project రిపోర్ట్ను సిద్ధం చేసింది. ఇందులో ముద్రా పథకం కింద తక్కువ ధరకు నాలుగు లక్షల రుణాన్ని పొందొచ్చు. ఈ రుణ సహాయంతో మీరు వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. మీరు సంపాదించడం ప్రారంభించిన తర్వాత లోన్ ఈఎంఐను కూడా చెల్లించవచ్చు. పాపడ్ తయారీ వ్యాపారం చిన్న పెట్టుబడితో ప్రారంభించదగిన లాభదాయకమైన అవకాశంగా మారింది. ఇది గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రారంభించవచ్చు. కాబట్టి యువత ఉద్యోగాల కోసం పట్టణాలకు వెళ్లకుండా తమ సొంత ఊర్లోనే ఆదాయ మార్గాన్ని ఏర్పరచుకోవచ్చు. ప్రభుత్వం అందించే ముద్ర రుణాలతో పాటు ఎన్ఎస్ఐసి వంటి సంస్థల సహకారం తీసుకుని ఈ వ్యాపారాన్ని స్థిరంగా పెంచుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.